సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ నియోజకవర్గ కేంద్రంలో ఈ నెల ముప్పైన సీఎం రేవంత్ రెడ్డి పర్యటించనున్నారు. ఉగాది పండుగ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ దుకాణాల్లో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం సీఎం ప్రారంభించనున్నారు. ఈ నేపథ్యంలో మంత్రి Uttam Kumar Reddy హుజూర్ నగర్ భారీ బహిరంగ సభా ప్రాంగణాన్ని పరిశీలించారు. బందోబస్తు, పార్కింగ్ తదితర అంశాలపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. ముఖ్యమంత్రి పర్యటనలో భాగంగా నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పరిశీలించనున్నట్లు వెల్లడించారు. అనంతరం సభావేదికకు చేరుకుని సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారని తెలిపారు. ప్రజలను ఉద్దేశించి సీఎం ప్రసంగిస్తారని, అనంతరం హుజూర్ నగర్, కోదాడ పార్టీ కార్యకర్తలతో సమావేశమవుతారని చెప్పారు. కాగా దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో మొట్టమొదటిసారి సన్నబియ్యాన్ని పంపిణీ చేస్తున్నట్లుగా మంత్రి తెలిపారు. ఈ పథకంతో సుమారు ఎనభై నాలుగు శాతం ప్రజలకు ప్రయోజనం కలుగుతుందని అన్నారు.
రేపు ఉగాది నుంచి అది రేషన్లో భారతదేశంలో ఎక్కడా లేని విధంగా గతంలో ఉన్న రెండు కోట్ల ఎనభై ఒక్క లక్షల మందికి ఇప్పుడు అదనంగా రేషన్కి అదనపు కుటుంబ సభ్యులు, అదనపు రేషన్ కార్డు వాళ్ళకు కూడా మరి ఏప్రిల్ నెల నుంచి మొదలు పెడుతున్నాము. మరి ముఖ్యమంత్రి గారు నేను చర్చించిన తర్వాత ఉగాది రోజు వేరే చోటు ఎందుకు పెట్టాలి?